First of YS Jaganmohan Reddy గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఒక అరుదైన నాయకుడు మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి. ముప్పై ఆరు సంవత్సరాల వయసులో ఒక పార్టీని పెట్టి, ఆ పార్టీ పెట్టిన తర్వాత అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెట్టినప్పటికీ జైలులో వేయించి ఆస్తులు అటాచ్ అటాచ్ చేసి అయినా కానీ తిరిగి వెనక్కి బౌన్స్ బ్యాక్ అయ్యి రెండు సీట్లతో మొదలైన ప్రస్థానం నూట యాభై ఒక్క సీట్ల వరకు సింగిల్ హ్యాండెడ్గా గెలిపించుకున్న నాయకుడు మన రాష్ట్ర చరిత్రలోనే ఎవరు ఉండరు. ఎందుకంటే చాలామంది మన ముఖ్యమంత్రులను చూసింటాం, కానీ వాళ్ళ కొడుకులు ఆ విధమైన నాయకత్వ లక్షణాలతో ఎప్పుడు కానీ బయటికి రాలేదు. చాలామంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోకి సంబంధించి చాలామంది, ఇప్పుడు ఎందుకు ప్రజెంట్ ఉన్న చంద్రబాబు నాయుడు కొడుకుతో సహా. కానీ ఒక టఫ్ టైంలో ఒక ఛాలెంజ్గా తీసుకొని ఎంతోమంది ఈ పార్టీ నిలబడకూడదు అని ప్రయత్నం చేసిన, ఈ పార్టీ ఎదగుతే ఇబ్బంది అనే ఉద్దేశంతో రాష్ట్రాన్ని కూడా విభజించేంత పరిస్థితికి వచ్చినా కానీ జైల్లో పెట్టిన పదహారు సంవత్సర పదహారు నెలలు జైల్లో ఉన్న తర్వాత అసలు ఒక పార్టీ అధ్యక్షుడు ఉంటే ఆ పార్టీ నిలబడదు.